మిత్రులకు నమస్తే. నా పేరు బండారి శ్యాం, చిన్న బోనాల పదవ వార్డు. నేను టీఆర్ఎస్ ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీలో గత పదిహేడు సంవత్సరాల నుంచి కేటీఆర్ గారు వచ్చినప్పటి నుండి వెన్నంటి ఉండి పార్టీకి నమ్మిన బంటగా నమ్మకంగా ఎక్కడ ఎలక్షన్స్ వచ్చినా, ఉప ఎన్నికలు వచ్చినా, హైదరాబాద్ కావచ్చు, మునుగోడు కావచ్చు, మెదక్ చేగుంటలో ఇచ్చిర్రు అది కావచ్చు, వరంగల్ పోయినాం, నిజామాబాద్లో ఒక మూడు రోజులు ఉన్నాం, మునుగోడులో అయితే మొన్న పన్నెండు రోజులు ఉన్నాం, రెండు గ్రేటర్ హైదరాబాద్ చేసినాం. ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా వారు పార్టీ ఆదేశాలు పంపిస్తే కూడా పోయి పది పన్నెండు రోజులు కుటుంబాన్ని వదిలిపెట్టుకొని కూడా పనిచేయడం జరిగింది. సో దానికి ప్రతిసారి కూడా మాకు అన్యాయం జరుగుతుంటే దాన్ని గ్రహించలేకపోయినాం. పార్టీ మీద ఉన్న నమ్మకంతో కొంతమంది లాభాపేక్ష కోసం వాళ్ళ వాళ్ళు మనం ఎదిగితే ఎక్కడైతే వాళ్ళు తట్టుకోలేరో, ఎక్కడైతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనుకొని నమ్మించి మోసం చేసే విధంగా మనకి అలాగా తడిగుడ్డతోటి గొంతు కోసే విధంగా వాళ్ళు పనిచేసిండ్రు. ఇట్లాంటి వ్యవస్థ ఇక ముందు ఎట్లాంటి కార్యకర్తలకు కూడా జరగకూడదని నా ఆవేదన వ్యక్తపరుస్తున్నా, అంతే తప్ప వేరే అని కాదు. ఇక్కడ మాకు టికెట్ జనరల్ వచ్చినా మమ్మల్ని ఆగమన్నారు. కనీసం బీసీ లేడీ వచ్చి మీరు పని చేసుకుంటే అంటే నా భార్యను పట్టుకొని గ్రౌండ్ వర్క్ చేసుకుని ఇంటింటికి దండం పెట్టి కాళ్ళు మొక్కుకుంటే తీరా టైంకి ఒకనాడు రాత్రి పది గంటలకు పిలిచి నీకు గ్రౌండ్ రిపోర్ట్ లేదబ్బా, సర్వేలు లేవు అని అంటే ఆ సర్వేలు వస్తున్న సంగతి ఒక దొంగకు తెలుసు. ఆ దొంగ ఏం చేసిండంటే పనులు పైసలు ఇచ్చి ఓ ఐదు వందలు వెయ్యి ఇచ్చి ఇక్కడ మీరు ఉండురి, ఆడికి సర్వేలు వస్తారు, ఆయనకు లేదు ఈయనకు లేదు అని అనుకుంటా ఒక దొంగ ఆ సమాచారాన్ని ఆ వచ్చినటువంటి సర్వేయర్లకు తెలుపుతూ మనకు నష్టం చేసే విధంగా చేసిండ్రు. దానికి తగిన గుణపాఠం త్వరలోనే ప్రజలు చెప్తారు. దానికి అన్నిటికీ మేము సిద్ధమయ్యే ఉన్నాం. మాకు జరిగిన బాధ ఎవరికి జరగదు. ఎందుకంటే కేటీఆర్ గారు ప్రతిసారి నువ్వు ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగు అనుకుంటా వస్తే నమ్మకంగా మనకి ఏదైనా చేస్తారు కావచ్చు అని అనుకున్నాం. మనకు మొన్న ఇచ్చిర్రు మామూలుగా ఏది మార్కెట్ కమిటీ ఇచ్చారో అది మూడు నెలలకు ముచ్చట అయిపోయింది. ఆ మూడు నెలలకే అది అయిపోయింది. అది దాంట్లో మనకి ఇచ్చిన మనకు ఒకటి లిస్ట్లో వాళ్ళు పేరు పెట్టుకున్నారు. కానీ నమ్మకంగా చేసినాం. ఇట్లాంటి నమ్మక ద్రోహం చేసుడైతే పార్టీకి అందులో ఉన్న కొంతమంది ఇద్దరితో ముగ్గురితో నడుస్తుంది, కానీ ఎవ్వరికి కూడా ఎక్కడ కూడా న్యాయబద్ధంగా ఎక్కడ జరగట్లేదు. అది కొంచెం మేమే చూస్తున్నాం, మేం చేస్తున్నాం, మాకు అన్నీ తెలుసు అని అనుకుంటున్నారు. కానీ ఆ ఇద్దరు ముగ్గురిని కట్టడిగా అయితే చేయకపోతే మాత్రం రానున్న కాలంలో మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం, ఎంత మెజార్టీ నుంచి ఏడికి వచ్చినాం, రేపు పోయే జరగబోయేది ఏంటిది, వ్యవస్థ ఏంటిది అనేది మనం ఆలోచించుకొని, సరే నాకు జరిగింది దానికి బాధ ఏం లేదు, నేను నేను పుట్టుకతోటి టీఆర్ఎస్లో ఏం పుట్టలేదు, బాధ నాకు నా చిన్న బోనాల నా గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తారు, ఏదో విధంగా నేను ముందుకెళ్తా. కానీ ఇట్లాంటి అన్యాయం చేయొద్దు అని నేను సవినయంగా వేడుకుంటాను. ఈ ఈ అన్యాయాన్ని, ఈ యొక్క బాధను తట్టుకోలేక నాకున్న ప్రాథమిక సభ్యత్వాన్ని నేను టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ఈరోజు ప్రకటించడం జరిగింది.